ప్రైజ్ తల మీరందరూ బాగున్నారా ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానము కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచ్చినము నీకు ఉపదేశము చేసేదను నీవు నడవలసిన మార్గము నీకు బోధించుదను నీ మీద దృష్టి నుంచి నీకు ఆలోచన చెప్పేదను ప్రేమైన దేవుడు బిడ్డ నీ దైనందిన జీవితంలో ఎన్నో నిర్ణయాలు తీసుకునవలసి ఉన్నది నీ చదువులో క్యారియర్ ప్లానింగ్లో ఉద్యోగంలో బిడ్డల స్కూల్స్లో కాలేజెస్లో మరియు తీసుకునవలసిన కోర్సెస్లో ప్రతి సమయం ముందు అనేకమైన కీలక నిర్ణయాలు తీసుకునవలసి ఉంది సామెత పదహారు పద్దెనిమిదిలో ఒకరి మార్గము వాని దృష్టికి అర్థంగా కనబడను అయినను తుదకు అది మరణమునకు దారితీయును సరియైన మార్గం ఎన్నుకొనుట నడవలసిన మార్గము మనకు తెలియదు చాలాసార్లు మన సొంత జ్ఞానముతో ఇదే సరియైన మార్గం అనుకొని నష్టపోతూ ఉంటాం సమయం వృధా చేస్తూ దేవుని చిత్తము నెరవేర్చలేకపోతున్నాను అయితే ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానము నీకు ఉపదేశం చేసేద్దను నీవు నడవలసిన మార్గము నీకు బోధించదను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను నీవు శ్రేష్టమైన వాగ్దానము పొందుకోవాలి అంటే వెంటనే మూకరించి దేవుణ్ణి వేడుకు ఖచ్చితంగా దేవుడు నీకు కావలసిన ఉపదేశము వెళ్ళవలసిన మార్గము నీకు బోధిస్తాడు నీకు ఆలోచన చెప్తాడు యశ్యా గ్రంథము ముప్పై ఇరవై ఒకటిలో మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దముని చెవులకు వినబడును దేవుడు ఈ రీతిగా నిత్యము నిన్ను నడిపించును ఈ వాగ్దానం నీ జీవితంలో నేడు దేవుడు నెరవేర్చునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం దయచేసి నాతో పాటు ప్రార్థనలో ఏకిపించండి పరిశుద్ధమైన పనులకు తండ్రి మిరిచిన ఇచ్చిన వందనాలు ఈరోజు ప్రతి విషయంలో నీ బిడ్డలకు తండ్రి ఉపదేశము దయచేసి నిలవలసిన మార్గం బోధించి వారి మీద దృష్టి ఉంచి మీ ఆలోచన చెప్పు చెప్పమని వేడుకుంటున్నాం ప్రేమైన తండ్రి నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఉదయకాలమే తమ పనిపాటలకు కాలేజెస్ స్కూల్స్ వెళ్ళేవారిని దీవించి క్షేమం దయచమని వేడుకొంచున్నాం ఈ బిడ్డలకు ని భద్రత నీకాపుతల అనుగ్రహించి క్షేమంగా తిరిగి తమ గృహాలకు చేర్చమని వేడుకొంచున్నాం మీరు ఇచ్చిన వాగ్దానానికి మీకు ఎంతో మందునాలు ఈ మీరు దీవించి ఆశీర్వదించమని నజరుడైన జరుగుడైన యేసు క్రీస్తునామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమతండ్రి ఆమెన్ దేవుడు దీవించును దీవించునుగాక